గెట్ లాస్ట్ అట. వేదికపై తన సీటు ఏదన్నా జెడ్పీటీసీపై మానకొండూరు ఎమ్మెల్యే దౌర్జన్యం. ఇది congress ప్రభుత్వం అని హెచ్చరిక. ఎమ్మెల్యేగా ఎన్నికైన తర్వాత తనను కలిసారా అంటూ అధికారులపై ఫైర్. మండల సర్వేసభ్య సమావేశంలో ఘటన. ఇక చూడవా revanth reddy, నీ ప్రభుత్వ పరిపాలన పాడుగాను. ఏం పాలన అనేది? ఇజ్జత్ పోయే పాలన, సిగ్గుశరం లేని పాలన. నువ్వు దొంగవు, ఆ దొంగకు తాళం చేతులు ఇత్తి మేము సిగ్గు లేకుండా మాకు. కోవిడ్ సమయంలో పుణ్యానికి పనిచేశారా? నర్సింగ్ అభ్యర్థులపై వైద్య శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహ రొసరొస. కోవిడ్ వారియర్లుగా తమ సేవలను వేటేజీ ఇవ్వాలని కోరడంపై గుస్సా. అప్పుడు జీతం తీసుకున్నారుగా అంటూ వెటకారపు మాటలు. ఏమయ్యా నీకేం తెలుసా దామోదర్ రాజనరసింహ? నువ్వు చేసినావా, నీ ఇంట్లో లచ్చి చేసిలా, లేకపోతే నీ పిల్లలు వచ్చి చేసిలా, లేకపోతే ఎవరొచ్చి చేసిలు? ప్రాణాలను పలంగా పెట్టి telangana ప్రాంత బిడ్డల కోసం పనిచేసిలు. వాళ్ళ మీద నువ్వు పదవిలో ఉన్నావని కాదు, మానవత్వాన్ని చూపించాలన్న బాధ్యత నీ మీద లేకపోయా. ఇక నువ్వేం మంత్రివి, నువ్వేం కథ, వీళ్ళేం చేస్తారండి? ఆదాని అంబానీలకు దేశ సంపద కొంతమందికి పంచేందుకు స్వాతంత్రం రాలేదు. రాముడి పేరిట రాజకీయాలు మారుకోవాలి, మతం పేరిట అలజడి సృష్టిస్తే ఊరుకోం. ఆదానితో రేవంత్ ఒప్పందం కుదుర్చుకున్న కొద్ది రోజులకే డిప్యూటీ సీఎం ఆసక్తికర వ్యాఖ్యలు. అయిపోయింది, నేను చెప్పినా కదా, congress లో సునామీ రాబోతున్నది త్వరలోనే. నారాయణపూర్ పరిస్థితిపై కేసీఆర్ ఆరా. పొలాలు ఎండుతున్నాయన్న వార్తలపై మాజీ ఎమ్మెల్యే సుంకె రవి శంకర్కు ఫోను. ఆరేళ్లుగా లేని సాగునీటి ఇబ్బందులు ఇప్పుడే ఎందుకు వస్తున్నాయనే ఆవేదన. రైతుల పక్షాన నిలబడాలని సూచన. నారాయణపూర్ నుంచి సాగునీళ్లు వచ్చినాయి అంటూ కూడా ప్రధాన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసిన పరిస్థితి కనబడుతుంది. ఏంది అంటే కేసీఆర్ అనే వ్యక్తి ఉండాలబ్బా, లేకపోతే పరిస్థితి ఇంకోలా ఉంటుంది. రాడార్తో వినాశనమే. వికారాబాద్ జిల్లా పరిగిలో బీఆర్ఎస్ సమావేశంలో కార్యకర్తలను ఉద్దేశించి పచ్చని వికారాబాద్ అడవులకు పెను నష్టం. మా 10 ఏళ్ల పాలనలో నిజంగా చెప్తున్నా ఒక విషయాన్ని, ఈ రోజు రాడార్ అనేది వచ్చింది అనుకో, telangana సర్వనాశనం అయిపోతుంది. నిజంగా చెప్తున్నా, 10 ఏళ్ల పాలనలో telangana కు సంబంధించి పూర్తి స్థాయిలో ఏ విధంగా ప్రభుత్వ పరిపాలన చేసిందో మీ అందరికీ తెలుసు. మరి ఈ సన్నాసుల చేతికి పోతే ఎట్లుంటుంది అనేది కూడా జర తెలుసుకోరు telangana ప్రజలారా, దయచేసి.